జనసేనాని తొలి నుంచి గ్రామ పంచాయతీలను బలోపేతం చేసే దిశగా ఆయన ఆలోచనలు కొనసాగాయి. అందుకు అనుగుణంగానే తాను ఇష్టపడి గ్రామీణాభివృద్ధి శాఖను నిర్వర్తిస్తున్నారు. అయితే పంచాయతీల్లో చాలా సంస్కరణలు తీసుకొని రావాలని భావిస్తున్న పవన్ కళ్యాణ్ అందుకు అనుగుణంగానే అడుగులు వేస్తున్నారు. ఇందులో భాగంగానే గ్రామ పంచాయతీలపై దృష్టి సారించారు. ఇందుకు సంబంధించి పవన్ తొలి అడుగు వేశారు. ఇందుకు పంద్రా ఆగస్టు సందర్భాన్ని ఆరంభంగా ఎంచుకున్నారు. పంచాయతీల్లో పంద్రాగస్టు నిర్వహణకిచ్చే మొత్తాన్ని వంద రెట్లు పెంచారు. గతంలో మైనర్ పంచాయతీలకిచ్చే వంద రూపాయల గ్రాంట్ను పదివేలకు పెంచారు. మేజర్ పంచాయతీలకిచ్చే రెండు వందల యాభై రూపాయలను ఇరవై ఐదు వేలకు పెంచారు. అంతేకాదు, గ్రామ సర్పంచ్ కార్యదర్శుల విలువ పెరిగేలా పవన్ నిర్ణయాలు తీసుకున్నారు.
సర్పంచులు తలెత్తుకొని సగౌరవంగా జెండా వందనం చేసేలాగా రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణకు నిధులు కొరత లేకుండా చేశాం. చిన్న పంచాయతీలకి పదివేల రూపాయలు, మేజర్ పంచాయతీలకి పాతిక వేల రూపాయల చొప్పున నిధులు సమకూరుస్తున్నాం. దానికోసమని జీవోను కూడా రిలీజ్ చేశాం. దీనిని పంచాయతీ సర్పంచ్లు దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోమని నేను విన్నవించుకుంటా ఉన్నాను.